శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. పూజ్య గురువులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని పదకొండవ శ్లోకము. అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుతః వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినుసృతః. అజహ పుట్టుక లేనివాడు, ఇంతకు ముందు పుట్టలేదు, ఇక ముందు పుట్టడు. కావున ఈ భగవానుడు అజుండు. సర్వేశ్వరః ఈశ్వరులకు అందరికీ ఈశ్వరుడు. ఏష సర్వేశ్వరః అని శృతివాక్యము. సిద్ధః నిత్య నిష్పన్న రూపుడు, పొందవలసిన సమస్త సిద్ధులకు పొద ఈ భగవానుడు, భక్తులకు అందుబాటులో ఉండువాడు. సిద్ధిహి సమస్త వస్తువులందు జ్ఞానస్వరూపుడు అయి సర్వభూతములకు జ్ఞానప్రదాత అయినవాడు, నిరతిశయమైన రూపము కలవాడు, ఫలప్రదాత కనుక ఈ భగవానుడు సిద్ధి. సర్వాదిహి సర్వములకు ఆది కారణమైనవాడు, సర్వులకు ఆది పురుషుడు కనుక ఈ భగవానుడు సర్వాది. అచ్యుతః చ్యుతి అనగా నాశనము, అచ్యుత అనగా నాశనము కాని, త్రికాలములలోనూ నాశనము పొందనివాడు. శాశ్వతం శివమచ్యుతం, నేనెన్నడునూ చ్యుతుడను కాలేదు కనుక నేను అచ్యుతుడను అని భగవానుడు చెప్పియున్నారు. వృషాకపిహి సర్వకామములను తీర్చు ధర్మము వృష. క అనగా భూమి, పి అనగా రక్షించినది, సర్వుల కామ్యములు తీర్చు వృషరూపుడు. ఆదివరాహ రూపమున జలము నుండి భూమిని రక్షించిన కపిరూపుడు. కపి అనగా శ్రేష్టమైన వరాహము అనియు, వృష అనగా ధర్మము అనియు అర్థము. ఈ ఉభయ రూపుడకు భగవానుని వృషాకపి అని కశ్యప ప్రజాపతి చెప్పెను.
అమేయాత్మ. అమేయ అనగా అపరిమితము. ఇంత పరిమితి కలదని చెప్పుటకు వీలు కాని ఆత్మ కలవాడు. భక్తులను అనుగ్రహించుటలో అమేయుడు. సర్వయోగ వినుసృతః నానా శాస్త్రములందు చెప్పబడిన యోగముచే తెలియజేయబడినవాడు. దేనితోనూ ఏ విధమైన సంబంధము లేనివాడు. వసుర్వసుమనా సత్య సమాత్మా సంమిత సమః అమోఘ పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః. వసుహు సమస్త భూతములు ఇతని యందు నివసించుట చేత, ఇతడు సమస్త భూతములందు నివసించుట చేత ఈ భగవానుడు వసువు. వసువులలోన భావకుండ అనే గీతావచనం వలన అష్టవసువులలో పావకుడు అను వసువు ఈ భగవానుడు. వసుమనాహ ఇచట వసు అనగా ప్రశస్తము, మన అనగా మనస్సు, ప్రశస్తమైన మనస్సు కలవాడు. రాగద్వేషాలు వంటి క్లేశముల చేతను, మదము వంటి ఉపక్లేశముల చేతను ఇతని మనస్సు కలుషితము కాదు కనుక ఇతని మనస్సు ప్రశస్తము. సత్యః సత్యస్వరూపుడు ఈ భగవానుడు. సత్పురుషులయందు సత్యుడు. సత్ అనగా ప్రాణములు, ప్రాణస్వరూపుడు ఈ భగవానుడు. సమాత్మా రాగద్వేషాలకు అతీతమైన మనస్సు కలవాడు. సర్వభూతములందు సమమైన ఒకే ఆత్మ కలవాడు ఈ భగవానుడు. ఒకటే ఆత్మయని తెలియవలెను అని శృతి చెప్పుచున్నది. సమ్మితః మరియు అసమ్మితః సర్వపదార్థములతో పరిచ్ఛేదింపబడనివాడు, అంత్యము హద్దులు లేనివాడు కనుక అసమ్మితుడు. భక్తుల అనుభవానుసారముగా గోచరించువాడు. శృతులు, ఉపనిషత్తులు, వేదముల ద్వారా తెలుపబడిన ఈ భగవానుడు సమ్మితుడు. సమః సర్వకాల సర్వావస్థలయందు ఏ విధమైన వికారములు లేకుండా ఉండువాడు. మా అనగా లక్ష్మి, సా అనగా కూడి, లక్ష్మీతో కూడియుండువాడు ఈ భగవానుడు. అమోఘః పూజింపబడి, స్తుతింపబడి, స్మరింపబడి అమోఘమైన ఫలములను ఇచ్చువాడు. అమోఘమైన సత్య సంకల్పము కలవాడు ఈ భగవానుడు.
పుండరీకాక్ష పుండరీకము అనగా తెల్ల కమలము వంటి చల్లని చూపులు కల కన్నులు కలవాడు. హృదయ కమలమందు వ్యాపించియుండి అందు చూడబడువాడు ఈ భగవానుడు. వృషకర్మ ధర్మరూపము అయిన కర్మము కలవాడు. ధర్మమైన కర్మయందు ఉండువాడు ఈ భగవానుడు. వృషాకృతి ధర్మ సంస్థాపనకై ఆకృతిని దాల్చినవాడు. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని భగవద్గీతలో భగవానుడు చెప్పియున్నాడు. మూర్తీభవించిన ధర్మస్వరూపుడు ఈ భగవానుడు. రుద్రో బహుశిరా బభ్రు విశ్వయోనిశుచిశ్రవాః అమృత శాశ్వతస్థాను వరారోహో మహాతపాః. రుద్రః ప్రళయకాలమందు సర్వభూతములను సంహరించువాడు. దుఃఖము లేక దుఃఖ కారణమును ఏ భగవానుడు లేకుండా చేయుచున్నాడో అట్టి భగవానుడు రుద్రుడు అని శివపురాణము చెప్పుచున్నది. బహుశిరాహ అనేకములైన శిరస్సులు కలవాడు, అనంతుడు. సహస్ర శీర్ష పురుషః అని పురుష సూక్త మంత్రవర్ణన. బభ్రుహు లోకములను భరించువాడు, లోకములకు ఆధారమైనవాడు ఈ భగవానుడు. విశ్వయోని ప్రపంచమునకు కారణము అయినవాడు. విశ్వమంతయు తన నుండి ఉద్భవించినది కనుక ఈ భగవానుడు విశ్వయోని. శుచిశ్రవాహ పరిశుద్ధములైన వినదగిన పేర్లు కలవాడు. ధర్మబద్ధమైన సత్యవాక్కులను తన దివ్యమైన చెవులతో విని ఆనందించి అనుగ్రహించువాడు. అమృతః మృతము అనగా మరణము, మరణము లేనివాడు ఈ భగవానుడు. భక్తులకు అమృత స్వరూపుడు ఈ భగవానుడు. శాశ్వత స్థానుహు శాశ్వతమైన స్థానువు, కాలముతో నిమిత్తము లేకుండా ఎల్లప్పుడూ స్థిరముగా ఉండువాడు ఈ భగవానుడు, ఆది మధ్యాంతరహితుడు. వరారోహో వర శ్రేష్టమైన, ఆరోహ తొడగలవాడు. ఎవనియందు ఆరోహము శ్రేష్టమైనదో అతడు వరారోహుడు. ఎవని తొడ ఎక్కినవాడు అనగా ఎవని దగ్గరికి చేరిన వానికి మరలా లోకములో జన్మ రాదో అట్టి శ్రేష్టమైనవాడు ఈ భగవానుడు.
మహాతపాహ గొప్పదగు సృష్టి విషయమైన తపస్సు కలవాడు. ఎవన్ని తపస్సు జ్ఞానరూపమో అతనికి నమస్కారము. సర్వగ సర్వవిద్భాను విశ్వక్సేనో జనార్దనః వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః. సర్వగః సర్వగమనుడు, కారణరూపమున అంతటను పొందియున్నవాడు, ఎక్కడి నుండి అయినా భక్తులకు చేయూతనిచ్చువాడు. సర్వవిద్భానుః సర్వవిత్తు అయిన భానుడు కనుక సర్వవిద్భానుః. భానుః అనగా ప్రకాశించువాడు. ప్రకాశించుచున్న ఈ భగవంతుని అనుసరించి సమస్తము ప్రకాశించుచున్నది అని కఠోర ఉపనిషత్తు వాక్కు. లోకములకు వెలుగునిచ్చు సూర్య చంద్ర అగ్నులయందు ఉన్న కాంతి నాది అని భగవద్గీతలో భగవానుడు చెప్పి ఉన్నాడు. విశ్వక్సేనః ఎవ్వని యుద్ధమున రాక్షససేన ఎంతయు అన్ని వైపులకు పరుగిడి పారిపోవునో అతడు విశ్వక్సేనుడు. అన్ని దిక్కులలో తన సైన్యము కలవాడు. జనార్దనః దుర్జనులను చంపువాడు, సజ్జనులను రక్షించువాడు. మోక్షరూపమైన పురుషార్థములను జనుల నుండి కోరువాడు ఈ భగవానుడు. భక్తుల రక్షణలోని విఘ్నములను రూపుమాపువాడు. వేదః వేదరూపుడు, వేదములతో జ్ఞానమును తెలియజేయువాడు. వేదవిత్ వేదమును వేదార్థమును ఉన్నది ఉన్నట్లుగా నెరింగినవాడు, అట్టి జ్ఞానమును బోధించువాడు. వేదవేత్తను నేనే అని గీతలో భగవానుడు చెప్పినారు. సమస్త వేదములచే పూజింపదగిన భగవానుని ఎవరు తెలుసుకొందురో వారు సమస్త యజ్ఞములు పూర్తి చేసినట్లు అని మహాభారతము చెప్పుచున్నది. అవ్యంగః జ్ఞానముచే పరిపూర్ణుడు. వ్యంగమనగా వ్యక్త, అది లేనివాడు అవ్యక్తుడు. అవ్యక్తోయం అని గీత చెప్పుచున్నది. వేదాంగః వేదములను అవయవములుగా కలవాడు, వేదాంగములన్నీయూ తానే అయినవాడు. వేదవిత్ వేదములను విచారణ చేయువాడు, వేదసారమును ఎరిగినవాడు ఈ భగవానుడు. కవిః సమస్తమును చూచువాడు, సూక్ష్మదృష్టి ఇతనిది, ఇంతకన్నా చూచువాడు ఇంకొకడు లేడు అని శృతి. లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః చతురాత్మా చతుర్వ్యూహ చతుర్దంష్ట్ర చతుర్భుజః.
లోకాధ్యక్ష అన్ని లోకములకు ప్రధానమైనవాడు, లోకములను పర్యవేక్షించువాడు, అన్ని లోకములకు అధిపతి. సురాధ్యక్ష దిక్పాలకులు మొదలగు దేవతలకు ఆధారమైనవాడు, దేవదేవుడు. ధర్మాధ్యక్ష తగిన ఫలితములు ఇచ్చుటకు ధర్మాధర్మములను స్వయముగా పరిశీలించువాడు, ధర్మమునకు అధిపతి. కృతాకృతః కృతుడు అకృతుడు అయినవాడు. కృతుడు అనగా చేయబడినవాడు. కార్యరూపమున కృతుడు, కారణరూపమున అకృతుడు అయిన భగవానునికి నమస్కారము. చతురాత్మా సృష్టి స్థితి లయ హేతువులలో వేర్వేరైన నాలుగు విభూతులు తన ఆత్మగా కలవాడు. ప్రసిద్ధాత్మస్వరూపుడు ఈ భగవానుడు. చతుర్వ్యూహ ప్రసిద్ధాత్మస్వరూపుడగు విష్ణువు తనను ప్రద్యుమ్న, అనిరుద్ధ, సంకర్షణ, వాసుదేవ రూపములతో నాలుగు విధములకు వ్యూహములుగా విభజించుకుని ఈ వ్యూహములతో సృష్టి స్థితి లయములను చేయుచున్నాడు. చతుర్దంష్ట్రః నృసింహావతారములో నాలుగు కోరలు కలవాడు. చత్వారి శృంగా అని ఋగ్వేదం చెప్పుచున్నది. నాలుగు శృంగములు కలిగి నలుదిక్కులా తన కోరలతో వ్యాపించు అగ్నిస్వరూపుడు. చతుర్భుజ నాలుగు భుజములు కలవాడు. శంఖ చక్ర గద పద్మములను ధరించిన విష్ణువుకు నమస్కారములు. భ్రాజిష్ణుర్భోజనం భోక్తా సహిష్ణుర్జగదాదిజః అనఘో విజయో జేతా విశ్వయోని పునర్వసుః. భ్రాజిష్ణుః స్వయం ప్రకాశుడు, ప్రకాశించడమే ముఖ్యమైన రసముగా కలవాడు. భోజనం భోజ్యరూపము అగుటచే ప్రకృతిని భోజనము అనబడును. జ్ఞానేంద్రియములతో స్వీకరించు అన్ని విషయములు ఈ భగవానుని రూపములే. భోక్త పురుష రూపమున ప్రకృతిని భుజించువాడు, యజ్ఞములోని ఆహుతులను స్వీకరించువాడు. సహిష్ణుః హిరణ్యాక్షుడు మొదలగు రాక్షసులను తిరస్కరింప సహించువాడు. భక్తుల కర్మములను సహించి క్షమించి అనుగ్రహించే కర్మసాక్షి.
జగదాదిజః హిరణ్యగర్భ రూపమున జగదాదియందు స్వయంగా ఉద్భవించువాడు, జగములన్నీ పుట్టుటకు కారణమైనవాడు. అనగహ పాపము లేనివాడు, కల్మషము లేనివాడు. అపహత పాప్మ అని శృతివాక్యము. విజయః జ్ఞాన వైరాగ్య ఐశ్వర్యాది గుణములచే విశ్వమును జయించువాడు, ప్రకృతిని జయించినవాడు, అన్ని విజయములకు కారణము అయినవాడు. జేత స్వభావము చేతనే సర్వభూతములను జయించినవాడు, సర్వభూతములన్నిటినీ మించినవాడు. విశ్వయోనిహి విశ్వము యోనిగా కలవాడు, విశ్వమునకు కారణమైనవాడు, విశ్వమునకు జన్మస్థానము ఈ భగవానుడు. పునర్వసుహు శరీరములందు క్షేత్రజ్ఞ రూపమున మరలా మరలా నివసించువాడు, ప్రళయానంతరము పునర్సృష్టి చేయువాడు. ఉపేంద్రో వామన ప్రాంసు అమోఘస్సుచిరూర్జితః అతీంద్ర సంగ్రహ సర్గో ధృతాత్మా నియమో యమః. ఉపేంద్రః ఇంద్రునికి సోదరుడై పుట్టినవాడు, ఇంద్రునికి పైన ఇంద్రుడు అయినవాడు, ఇంద్రియములకు గోచరించనివాడు. వామనః బలిచక్రవర్తిని వామన రూపమున యాచించి అతనిని అనుగ్రహించిన ఇంద్రరక్షకుడు. ప్రాంసుహు అనగా సర్వవ్యాపకుడు. ఆ వామనుడు మూడు లోకములను ఆక్రమించుచు భూమి పాదములు, స్వర్గము శిరస్సు, సూర్యచంద్రులు కన్నులుగా కల తన విశ్వరూపమును చూపించెను. భూమిని ఆక్రమించుచున్న అతనికి సూర్యచంద్రులు స్తన ప్రదేశమున ఉండిరి. ఆకాశమును ఆక్రమించుచున్న అతనికి ఆ సూర్యచంద్రులు బొడ్డునందుండిరి. స్వర్గమును ఆక్రమించుచున్నప్పుడు వారు పిక్కలయందు ఉండిరి. సర్వలోకములను ఆక్రమించుచున్నప్పుడు ఆ సూర్యచంద్రులు పాదములయందు ఉండిరి. ఇట్లు ఆ భగవానుని ప్రాంసుత్వము చెప్పబడినది. అమోఘః అమోఘమైన వ్యర్థము కాని చేష్టలు కలవాడు. భగవానుడు చేయు కార్యములన్నీయూ లోకశ్రేయస్సుకే. శుచిహి అనగా పవిత్రుడు, దోషమాలిన్యములు అంటనివాడు, స్తుతించిన వారిని పూజించిన వారిని పవిత్రము చేయువాడు. నిత్య శుచి అయిన అగ్నిస్వరూపమున ఉన్న ఆ భగవానునికి నమస్కారము.
ఊర్జితః బలవంతుడు, అనంత శక్తి సామర్థ్యము కలవాడు, వామన రూపమున బలిని పాతాళమునకు అణచినవాడు. అతీంద్రః సహజ సిద్ధములైన జ్ఞాన ఐశ్వర్యాదులచే ఇంద్రుని అతిక్రమించినవాడు, ఇంద్రుని కంటే అధికుడు. గోపాలకులతో ఇంద్రపూజ వద్దని, ఆ పూజలు తనకే చేయమని చెప్పి చేయించుకొనెను. సంగ్రహ ప్రళయమున సమస్తమును తనలోనికి చేర్చుకొనువాడు, సమస్తమును తన ఆధీనములో ఉంచుకొనువాడు. సర్గః సృష్టిరూపుడు, సృష్టికి కారణమైనవాడు, భక్తులను అనుగ్రహించుటకు అవతరించువాడు. ధృతాత్మా సకల జీవులకు ఆధారమైన జన్మాదులు లేని ఏకరూపమైన ఆత్మను ధరించినవాడు మరియు తనే అన్ని ఆత్మలను ధరించువాడు. నియమః తమ తమ అధికారములలో ప్రాణులను నియమించువాడు, ప్రాణులకు నియమములను ఏర్పరిచి నియంత్రించు శాసనకర్త. యమః పరిపాలించువాడు, అందరి యొక్క మనస్సునందు ఉండి సమస్తమును వశము చేసుకుని నడిపించువాడు. వేద్యో వైద్య సదాయోగి వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః. వేద్యః మోక్షమును కోరువారిచే తెలుసుకొనబడువాడు. వైద్య విద్యలన్నీయూ తెలిసిన సర్వజ్ఞుడు, తన భక్తులను భవరోగ బంధనముల నుండి రక్షించి ముక్తినొసంగు వైద్యుడు. సదాయోగి ఎల్లప్పుడూ ప్రత్యక్షముగా ఆవిర్భవించిన రూపము కలవాడు, సదా ధర్మానువర్తి అయి యోగ చింతనలో నిమగ్నుడయ్యుండు సచ్చిదానంద రూపుడు. వీరహ ధర్మరక్షణకై వీరులగు దుష్టులను సంహరించువాడు. మాధవః బ్రహ్మ విద్యకు ఈశ్వరుడును కనుక మాధవ అను పేరు కలవాడినైతినని భగవానుడు చెప్పెను. మధువిద్య అనబడే మౌన ధ్యాన యోగముల ద్వారా తెలుసుకొనబడువాడు. మధుహు మధువు వలె తనపై ఎక్కువ ప్రీతిని భక్తులకు కలిగించువాడు, అమృత స్వరూపుడు. అతీంద్రియ ఇంద్రియములకు అతీతుడు కనుక ఇంద్రియములతో ఈ భగవానుని తెలుసుకొనలేము. శబ్దాదులు లేనివాడు కనుక ఇంద్రియములకు గోచరించడు. అశబ్దమస్పర్శం అని శృతివాక్యము.
మహామాయః మాయ చేయువారిని కూడా మాయ చేయువాడు కనుక ఇతను మహామాయామయుడు. నాదు మాయ గడవగా నెవ్వరికిని సఖ్యంబు కాదు అని గీతలో భగవానుడు చెప్పెను. మహోత్సాహః ఉత్పత్తి స్థితి లయములు చేయుటకు పూనుకొన్నవాడు, గొప్ప ఉత్సాహముతో తన కార్యములు నిర్వర్తించువాడు. మహాబలః బలవంతుల కంటెను అద్భుతమగు బలము కలవాడు, భక్తులందరికీ వివిధ బలములను ప్రసాదించువాడు, భక్తుల జీవనాధారి. మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః అనిర్దేశ్య వపుః శ్రీమాన్ అమేయాత్మా మహాద్రిదృక్. మహాబుద్ధిః గొప్పదైన బుద్ధి కలవాడు, బుద్ధిమంతులను అనుగ్రహించి రక్షించు ఆ భగవానునికి నమస్సులు. మహావీర్యః దుర్జనులను శిక్షించు మహాపరాక్రమము కలవాడు, ఉత్పత్తికి కారణమైనవాడు, వీర్యవంతుడు. మహాశక్తిః విశేష సామర్థ్యము కలవాడు, అసురులను నిర్జించు గొప్ప శక్తి సంపన్నుడు. మహాద్యుతిః మహాకాంతివంతుడు, స్వయం జ్యోతి జ్యోతిషాం జ్యోతి అని శృతులు చెప్పుచున్నవి. అనిర్దేశ్యవపుః ఇది అది అని ఇతరులు చెప్పుటకు శక్యము కానిది, తనకు మాత్రమే తెలిసినది అయిన శరీరము కలవాడు. శ్రీమాన్ ఐశ్వర్య రూపమగు శ్రీని లక్ష్మీని కలిగి ఉన్నవాడు, లక్ష్మీ తన యందు కలవాడు, అందరిచే గొప్పగా పిలువబడువాడు. అమే ఆత్మ ఎవ్వరూ ఊహించలేని ఆత్మ కలవాడు, ఎవ్వరి చేత జయించలేని ఆత్మ ఇతనిది. మహాత్రిదృక్ గొప్పదైన పర్వతమును ధరించినవాడు, క్షీరసాగర మదనము చేయుటకు కూర్మరూపమున మందర పర్వతమును తన మూపురముపై ధరించెను. శ్రీకృష్ణ రూపమున ఇంద్రుని నుండి గోపాలమును రక్షించుటకు తన కుడి అరచేత గోవర్ధన పర్వతమును ధరించెను. మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాంగతిః అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాంపతిః. మహేశ్వాసః గొప్ప శారంగము అనే ధనుస్సును ధరించినవాడు. మహీభర్త ప్రళయమున సముద్రములో మునిగిన భూదేవిని తిరిగి ఉద్ధరించి భరించుచున్నవాడు. ఈ భూదేవిని రాక్షసుల నుండి రక్షించువాడు, రక్షించినవాడు. శ్రీనివాసః శ్రీదేవిని తన వక్షమున ధరించి లక్ష్మీకి నివాసమైనవాడు, నిరంతరము లక్ష్మీ నివాసమైనవాడు. సతాంగతిః సత్పురుషులకు గతి అయినవాడు, పురుషార్థ సాధనకు హేతువు అయినవాడు. అనిరుద్ధః ఎవరి చేత నిరోధింప వీలు పడనివాడు. వీరిని నిరోధించటం ఇప్పటి వరకు ఎవరికి వీలు పడలేదు, ఇక ముందు వీలు పడదు. సురానందః దేవతలను ఆనందపరచువాడు, రాక్షసులను సంహరించి దేవతలకు ఆనందము ఇచ్చినవాడు. గోవిందః గోవులను పాలించుటచే నీవు గోవులకు ఇంద్రుడివి అయితివి కనుక నిన్ను లోకములో శాశ్వతముగా గోవిందః అని స్తుతిస్తారు అని ఇంద్రుడు కీర్తించెను. ఇచట గో అనగా గోవులు. పాతాళమున ఉన్న భూమిని ఉద్ధరించి పొందినవాడు కనుక దేవతలు గోవిందః అని కీర్తించిరి అని మహాభారతం శాంతి పర్వంలో చెప్పబడినది. ఇచట గో అనగా భూమి. గో శబ్దమునకు వాణి అని కూడా అర్థము ఉన్నది. వేదవాక్కులను పొందినవాడవు, వేదవాక్కులచే కీర్తింపబడినవాడవు కనుక నిన్ను మునులు గోవిందః అని కీర్తించిరి. గోవిదాంపతిః గో అనగా వాణి, వాగ్దేవత. విదాం అనగా తెలిసిన విద్వాంసులు. పతిః అనగా ప్రభువు. వాణిని గురించి విద్వాంసులకు తెలిసిన దానికన్నా బాగుగా తెలిసినవాడు అయిన భగవానునికి నమస్సులు. ఓం నమో భగవతే వాసుదేవాయ.